హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో వామాకు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వామాకుతో బజ్జీలే కాదండి, పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వామాకుతో ఒక్కసారి పచ్చడిని చేసుకొని ట్రై చేయండి. వారంలో ఒక్కసారైనా ఈ పచ్చడిని తినడం వల్ల సీజనల్లో వచ్చేటువంటి జలుబు, దగ్గు ఇలాంటి సమస్యలు ఏమీ కూడా ఉండవండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని లైట్గా ఎర్రగా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా చిటపటలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చివర్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా కాసేపు బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసి 5-6 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు మొత్తం పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఎండుమిర్చినైనా వేసుకొని పచ్చడిని చేసుకోవచ్చండి. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, లేదంటే రెండు కలిపైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సరే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒక 20 వరకు వామాకుల్ని వేసుకోవాలి. వామాకుల పైన డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే 4-5 నిమిషాల్లోనే మనకి వామాకు అనేది ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. వామాకు మీరు ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, ఇంకొంచెం కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనకి ఇది ఉడికేసరికి అంత ఘాటుగా ఏముండదు, కొంచెం ఘాటు అనేది తగ్గిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు ఇవన్నీ కూడా వేసేసుకొని ముందుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి చింతకాయ తొక్కును కూడా వేసుకోవాలి. ఇక్కడ చింతకాయ తొక్కుకు బదులు మీరు చింతపండునైనా వేసుకోవచ్చండి. చింతపండు వేసుకుంటే పచ్చడి రుచి అనేది ఒకలా ఉంటుంది, చింత తొక్కు వేసుకుంటే పచ్చడి రుచి అనేది ఇంకొకలా ఉంటుంది. ఏది వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వామాకులు కూడా వేసేసుకొని పచ్చడిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పచ్చడిని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది రోటి పచ్చడి రుచి వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకొని ఇవి మూడు కూడా ముందుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొట్టు ఏమి తీయాల్సిన అవసరం లేదండి, అలానే వేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కొంచెం పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక 30-40% వేగితే సరిపోతుంది. మనకి పచ్చడి తినేటప్పుడు ఆనియన్ తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత పచ్చడిని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. మీకు పచ్చడి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చడి ఏమి ఉడకాల్సిన అవసరం లేదండి. అంతే అండి, కమ్మటి రుచితో వామాకు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.